తర్వాత డిగ్రీతో పాటు ఐఏఎస్ ప్రిపేర్ అవ్వండి. త్రీ ఇయర్స్ లో ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్, ఐఆర్ఎస్ లాంటి ఉన్నత ఉద్యోగాలలో సెటిల్ అవ్వండి. Vintage I A S Academy, A C residential campus, phone number triple seven triple zero three seven double two.
ఏపీలో పొత్తుల దిశగా చకచక అడుగులు పడుతున్నాయి. చంద్రబాబుతో భేటీ తర్వాత టీడీపీ బీజేపీ శిబిరం నుంచి ఎలాంటి అలికిడి లేదు. కానీ ఢిల్లీలో ఒక కార్యక్రమంలో పాల్గొన్న బీజేపీ అగ్రనేత అమిత్ షా చేసిన ప్రకటనలో వేడి పుట్టింది. ఎన్డీఏలోకి కొత్త మిత్రులు వస్తున్నారని, త్వరలోనే నిర్ణయం ఉంటుందని అమిత్ షా ప్రకటన. చంద్రబాబు, సీఎం జగన్ కలిసి వెళ్లిన తర్వాత అమిత్ షా ఈ ప్రకటన చేయడంతో సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. ఏదో జరుగుతుంది అన్న సందేహాలు నెలకొన్నాయి.
अभी हमने देखा चंद्रबाबू नायडू जी मिले प्रधानमंत्री से, आपसे, उसके बाद जगन मोहन रेड्डी जी आए, तो आंध्रा में भी एनडीए का विस्तार हो रहा है।
देखिए नाविका, पूरी सरकार आप मंच पर से नहीं बना सकती, समय का थोड़ा राह देखिए, कुछ दिनों में सब कुछ तय हो जाएगा। मैं मानता हूं कि हम फैमिली प्लानिंग में जरूर मानते हैं, मगर पॉलिटिक्स में फैमिली प्लानिंग में नहीं मानते। कुनबा बड़ा हो, ये हमारा हमेशा का प्रयास है और हम इनका स्वागत भी करते हैं। देखिए, मैंने मेरी पार्टी की पोजीशन स्पष्ट कर दी है। हमारी आइडियोलॉजी जनसंघ की स्थापना से आज तक एक ही जगह पे है, हमने इसमें कोई बदलाव नहीं किया, न फ्यूचर में हमारी आइडियोलॉजी में कोई बदलाव होगा। ये आइडियोलॉजी को देखकर जिसको सूट करता है वो लोग हमारे साथ आए, सभी का स्वागत है।
ఏపీలో ఎన్నికలకు ఇంకా ఎంతో సమయం లేదు, రెండు నెలల టైమే ఉంది. అభ్యర్థుల వడపోతలో అధికార పార్టీ వైసీపీ బిజీగా ఉంటే టీడీపీ జనసేన నేతలు సీట్ల షేరింగ్ దిశలో పది దఫాలుగా చర్చలు జరిపారు. ఎవరెక్కడ పోటీ చేస్తారు, ఎన్ని సీట్లలో పోటీ చేస్తారో ఇంకా వెల్లడించలేదు. అయితే బీజేపీ పాత్ర కీలకంగా మారడంతో అందరి దృష్టి ఢిల్లీపై పడింది. ఇటీవల చంద్రబాబు ఢిల్లీ వెళ్లి అమిత్ షా, జేపీ నడ్డాలతోటి సమావేశమయ్యారు. ఆ మీటింగ్ ఇన్పుట్స్ ఏంటో వెల్లడించలేదు. చంద్రబాబు ఢిల్లీ నుంచి రిటర్న్ కాగానే సీఎం జగన్ హస్తినా వెళ్లారు. ప్రధాని మోదీ, కేంద్ర మంత్రి అమిత్ షాలతో సమావేశమై వేడి పుట్టించారు. ఇలా చంద్రబాబు, జగన్ బీజేపీ పెద్దలతో ఏం మాట్లాడారో కానీ ప్రచారాలు మాత్రం ఎక్కువయ్యాయి. పొత్తులపై బీజేపీ పెద్దలతో నిర్ణయమని మరోసారి పునరుద్ఘాటించారు ఏపీ బీజేపీ చీఫ్ పురంధేశ్వరి. కాకపోతే ఇదే అంశంపై గతంలో పురంధేశ్వరి స్పందించిన తీరు, తాజాగా ఆమె చేసిన కామెంట్స్ చాలా వ్యత్యాసం కనిపిస్తుంది. పొత్తులపై చాలా షార్ప్గా సమాధానం ఇచ్చారు. తమకు ఎలాంటి కన్ఫ్యూజన్ లేదన్న పురంధేశ్వరి మాట అంటే ఢిల్లీ బీజేపీ పెద్దల నుంచి ఏదైనా సంకేతాలు అందాయా అన్నది ఓ అనుమానం.
చెప్పాను కదండి, ఎప్పటికప్పుడు సమయానుకూలంగా పరిస్థితుల్ని బేరీజు వేసుకుని పార్టీ బలోపేతం అయ్యేటువంటి నిర్ణయాలు మా నాయకత్వం తీసుకుంటుంది. కార్యకర్తలకు ఎటువంటి కన్ఫ్యూజన్ లేదండి. భారతీయ జనతా పార్టీని బలోపేతం చేసుకోవాలనే వారందరూ పనిచేస్తున్నారు. ఇప్పుడు పల్లెకి పోదాం కార్యక్రమం చేపట్టారు, పొత్తుల మీద ఆధారపడి చేయలేదు కదా. వారు పార్టీని స్ట్రెంథెన్ చేసుకోవాలనే వారు చేస్తున్నారు. అనేక కార్యక్రమాలు చేయబోతున్నాం మేము ఇంకా రాబోయే కాలంలో కూడా. అవన్నీ కూడా పార్టీని బలోపేతం చేసుకోవాలి కనుక కార్యకర్తల్లో కన్ఫ్యూజన్ లేదండి. పార్టీని స్ట్రెంథెన్ చేసుకోవాలనేదే లక్ష్యం. నేను చెప్పాను కదండి, ఎప్పటికప్పుడు సమయానుకూలంగా పరి
విజయవాడకు వస్తున్న పవన్ కళ్యాణ్ టీడీపీ అధినేత చంద్రబాబుతో సమావేశం అవుతున్నారనేది తాజా ప్రచారం. అంటే చంద్రబాబు ఢిల్లీ వెళ్లి బీజేపీ పెద్దలతో సమావేశమైన తర్వాత పవన్ కళ్యాణ్తో జరుగుతున్న తొలి భేటీ ఇదే. బీజేపీ పెద్దలు ఏం చెప్పారో పవన్ కళ్యాణ్కు చంద్రబాబు వెల్లడించే అవకాశం ఉంది. దాంతో టీడీపీ జనసేన కూటమిలోకి బీజేపీ వస్తుందో రాదో క్లారిటీ రావచ్చని అనుకుంటున్నారు. ఒకవేళ మూడు పార్టీలు కలిస్తే రెండు వేల పద్నాలుగు కాంబినేషన్ రిపీట్ అవుతుందో లేదో అన్న చర్చ కూడా ఉంది. ఈ మొత్తం ఎపిసోడ్లో కీలక అంశం ఏంటంటే చర్చల్లో ఏం జరుగుతుందో, పొత్తులపై పురోగతి ఉందో లేదో బయటకు చెప్పడం లేదు. రేటు ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్,
సంబంధించినటువంటి వ్యవహారం పైన ఇప్పటికీ ఉత్కంఠ కొనసాగుతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. నిన్నటి వరకు కూడా జనసేన బీజేపీకి సంబంధించినటువంటి పొత్తులకు సంబంధించినటువంటి అంశం పైన చర్చ జరిగినటువంటి నేపథ్యంలో తాజాగా చంద్రబాబు ఢిల్లీ వెళ్ళిన తర్వాత బీజేపీ పెద్దలను కూడా కలిసి వచ్చిన తర్వాత పొత్తులకు సంబంధించినటువంటి వ్యవహారం పైన కీలకంగా మారింది. ఆ తర్వాత అమిత్ షా కూడా పొత్తులకు సంబంధించినటువంటి కామెంట్స్ చేసినటువంటి నేపథ్యంలో ఏపీ రాజకీయాల్లో జరిగేటువంటి అంశాలపైన కొంతవరకు కూడా ఉత్కంఠ అనేది మొదలైనటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. మొత్తం మీద చూసుకుంటే కనుక బీజేపీ, జనసేన, టీడీపీ కలిసి వెళతాయన్నటువంటి ఒక సంకేతం అయితే వచ్చినప్పటికీ కూడా ఎలాంటి సర్దుబాట్లు ఉంటాయి, సీట్లకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఆయా పార్టీలకు సంబంధించినటువంటి నాయకత్వం ఎలాంటి నిర్ణయం తీసుకోబోతోంది, వచ్చేటువంటి అసెంబ్లీ ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించినటువంటి సీట్ల సర్దుబాటుకు సంబంధించినటువంటి వ్యవహారాలు ఎలా ఉండబోతున్నాయి. ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దాదాపుగా తొంభై సీట్లలో సర్దుబాట్లు చేసినటువంటి నేపథ్యంలో ఇప్పుడు రాబోయేటువంటి ఎన్నికల సీజన్ నేపథ్యంలో ఎట్టి పరిస్థితుల్లోనూ అధికారంలోకి రావాలన్న ఒక ప్రధానమైనటువంటి అంశంతోనే టీడీపీ జనసేనకు సంబంధించినటువంటి కూటమి ముందుకు సాగుతున్నటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ఆ ఈ రోజు పవన్ కళ్యాణ్ చంద్రబాబు సమావేశం అయ్యేటువంటి ఛాన్స్ ఉందని చెప్పి పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు భావిస్తున్నారు. ఈ ఈ మీటింగ్ తర్వాత పూర్తిగా ఒక క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉంది. ఢిల్లీ టూర్ తర్వాత చంద్రబాబు స్టాండ్ ఎలా ఉండబోతుంది, బీజేపీ నేతలు ఏం చెప్పారు, ఆ బీజేపీకి సంబంధించినటువంటి నాయకులతో జరిగినటువంటి సంభాషణకు సంబంధించినటువంటి అంశం ఎంతవరకు చర్చకు వస్తుంది. వచ్చిన తర్వాత సీట్ల సర్దుబాటుకు సంబంధించినటువంటి వ్యవహారాలు ఎలా ఉండబోతున్నాయి, ఇవంతా కూడా ఒక రకంగా ఉత్కంఠకి దారి తీసినటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. ఒకవైపు రాజ్యసభ ఎన్నికలకు సంబంధించినటువంటి అంశం అధికార పార్టీ ప్రత్యేకమైనటువంటి కాన్సన్ట్రేషన్ చేసినటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఎన్నికలకు సంబంధించి సాధారణ ఎన్నికలకు సంబంధించినటువంటి పొత్తులకు సంబంధించినటువంటి వ్యవహారం పైనే కీలకంగా చర్చ జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇప్పటికే ఇరవై ఐదు నుంచి ముప్పై సీట్ల సర్దుబాటు వరకు కూడా జనసేన టీడీపీ మధ్య జరిగిందన్నట్టు ఒక ప్రచారం జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించినటువంటి ఆ అంశాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, పార్లమెంటు స్థానాలు అదేవిధంగా అసెంబ్లీ సెగ్మెంట్లకు సంబంధించినటువంటి ఆ సీట్ల సర్దుబాటుకు సంబంధించినటువంటి వ్యవహారం ఇరు పార్టీల మధ్య ఎంతవరకు చర్చకు వస్తుంది, ఆ తర్వాత బీజేపీ పెద్దలు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు, ఆ బీజేపీ నుంచి ఎలాంటి సమాచారం అందుతుంది, వచ్చిన తర్వాత భవిష్యత్ కార్యాచరణ ఎలా ఉండబోతుంది, మేనిఫెస్టోకి సంబంధించినటువంటి అంశాలతో పాటుగా సీట్ల సర్దుబాటుకు సంబంధించినటువంటి అంశం కూడా చర్చకు వచ్చేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇంకోవైపు చూసుకుంటే కనుక పూర్తిగా ఒకేసారి నూట డెబ్బై ఐదు సీట్లు ఇరవై ఐదు పార్లమెంట్ స్థానాలకు సంబంధించినటువంటి ఆ అంశాలు సర్దుబాటుకు సంబంధించినటువంటి అంశాలు ప్రకటించడం, ఆ తర్వాత అక్కడే ఆయా పార్టీలకు సంబంధించినటువంటి అభ్యర్థులకు సంబంధించినటువంటి వివరాలు కూడా ప్రకటించేటువంటి అవకాశం ఉందన్నటువంటి ఒక ప్రచారం కూడా జరుగుతుంది. మొత్తం మీద చూసుకుంటే కనుక ఎన్నికలకు సంబంధించినటువంటి అంశం చాలా కీలకంగా మారినటువంటి నేపథ్యంలో మూడు పార్టీలు కలిసి ముందుకు వెళ్తాం, రెండు వేల పద్నాలుగు సీట్ మళ్ళీ రిపీట్ అవుతుంది అన్నటువంటి ఒక ధీమా పార్టీలో వ్యక్తమవుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. మొత్తం మీద ఏపీ రాజకీయాల్లో ప్రస్తుతం అయితే పొత్తులకు సంబంధించినటువంటి వ్యవహారం చాలా కీలకంగా మారిందని చెప్పుకోవాల్సి అవుతుంది.
Right, thank you Harish. ఏపీలో పొత్తుల దిశగా చకచకా అడుగులు పడుతున్నాయి. చంద్రబాబుతో భేటీ తర్వాత టీడీపీ బీజేపీ శిబిరం నుంచి ఎలాంటి అలికిడి లేదు. కానీ ఢిల్లీలోని ఒక కార్యక్రమంలో పాల్గొన్న బీజేపీ అగ్రనేత అమిత్ షా చేసిన ప్రకటనలతోటి వేడి పుట్టింది. ఎన్డీఏలోకి కొత్త మిత్రులు వస్తారని, త్వరలోనే నిర్ణయం ఉంటుందని అమిత్ షా ప్రకటన. చంద్రబాబు, సీఎం జగన్ కలిసి వెళ్లిన తర్వాత అమిత్ షా ఈ ప్రకటన చేయడంతో సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. ఏదో జరుగుతుంది అన్న సందేహాలు నెలకొన్నాయి.
ఎన్నికలకు ఇంకా ఎంతో సమయం లేదు, రెండు నెలలే టైం ఉంది. అభ్యర్థుల వడపోతలో అధికార పార్టీ వైసీపీ బిజీగా ఉంటే టీడీపీ జనసేన అధినేతలు సీట్ల షేరింగ్ దిశగా పలు దఫాలు చర్చలు జరిపారు. ఎవరెక్కడ పోటీ చేస్తారు, ఎన్ని సీట్లలో పోటీ చేస్తారో ఇంకా వెల్లడించలేదు. అయితే బీజేపీ పాత్ర కీలకంగా మారడంతో అందరి దృష్టి ఢిల్లీపై పడింది. ఇటీవలే చంద్రబాబు ఢిల్లీ వెళ్లి అమిత్ షా, జేపీ నడ్డాలతో సమావేశమయ్యారు. ఆ మీటింగ్ ఇన్పుట్స్ ఏంటో వెల్లడించలేదు. చంద్రబాబు ఢిల్లీ నుంచి రిటర్న్ కాగానే సీఎం జగన్ హస్తినా వెళ్లారు. ప్రధాని మోదీ, కేంద్ర మంత్రి అమిత్ షాలతో సమావేశమై వేడి పుట్టించారు. ఇలా చంద్రబాబు, జగన్ బీజేపీ పెద్దలతో ఏం మాట్లాడారో కానీ ప్రచారాలు మాత్రం ఎక్కువయ్యాయి. పొత్తులపై బీజేపీ పెద్దలతో నిర్ణయమని మరోసారి పునరుద్ఘాటించారు ఏపీ బీజేపీ చీఫ్ పురంధేశ్వరి. కాకపోతే ఇదే అంశంపై గతంలో పురంధేశ్వరి స్పందించిన తీరు, తాజాగా ఆమె చేసిన కామెంట్స్ చాలా వ్యత్యాసం కనిపిస్తుంది. పొత్తులపై చాలా షార్ప్గా సమాధానం ఇచ్చారు. తమకు ఎలాంటి కన్ఫ్యూజన్ లేదన్నమాట పురంధేశ్వరి మాట. అంటే ఢిల్లీ బీజేపీ పెద్దల నుంచి ఏదైనా సంకేతాలు అందాయా అన్నది ఓ అనుమానం. రేటు ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా డిప్యూటీ ఇన్పుట్ ఎడిటర్ వాసు అందిస్తారు. వాసు,
ఎందుకంటే ఇప్పటికే టీడీపీ జనసేన పొత్తులో భాగంగా ఇంకా కూడా కార్యక్రమం చేపడుతున్నారు, సభలు కూడా నిర్వహిస్తున్నారు. ఇప్పుడు తాజాగా బీజేపీతో పొత్తు పొత్తు పెట్టుకోబోతున్నారు అనేది ఇవాళ పురంధేశ్వరి చేసిన ఒక ప్రకటన మొత్తం చర్చనీయాంశంగా మారింది, రాజకీయ వర్గాలు చర్చనీయాంశంగా మారింది. ఎందుకంటే నేను అమిత్ షా మాట్లాడతాం, మొన్నేమో చంద్రబాబు వెళ్ళి కలవడం, ఇవన్నీ కూడా మొత్తం కూడా పొత్తులు ఒక కొలిక్కి వస్తున్నాయని చెప్పొచ్చు. బీజేపీ జనసేన టీడీపీ కలిసే ఉంటుందని పవన్ కళ్యాణ్ ఎప్పటి నుంచో చెప్తున్నారు. అయితే పురంధేశ్వరి కూడా చాలా సార్లు పొత్తులపై ఆమె అభిప్రాయం అడిగినప్పుడు అధిష్టానం నిర్ణయం మేరకు మేము ముందుకు వెళ్తాం, అధిష్టానం ఏం చెప్తే అది చేస్తాను, అందులో భాగంగానే అధిష్టానం ఆదేశాల మేరకే పురంధేశ్వరి కూడా ఆ విధంగా మాట్లాడిందని చెప్పొచ్చు. ఆ ఒక వారం వారం పది రోజుల్లోనే మొత్తం కూడా బీజేపీ అయితేనే, టీడీపీ అయితేనే, జనసేన అయితే మొత్తం మూడు కూడా ఎక్కడెక్కడ ఎవరెవరు ఏ సీట్లు పోటీ చేస్తారని చాలా క్లియర్ గా తెలిసే అవకాశం ఉంది. ఇందులో భాగంగానే ఇప్పటికే జనసేన అని పవన్ కళ్యాణ్, చంద్రబాబు కూడా దఫదఫాలుగా ఇప్పటికి చర్చలు జరుగుతుంది. హైదరాబాద్ లో జరగడం జరిగింది, మొన్న విజయవాడలో కూడా జరిగింది. ఆ పవన్ కళ్యాణ్ విజయవాడ వస్తున్న నేపథ్యంలో మరోసారి చంద్రబాబు కలిసే అవకాశం ఉంది. ఎందుకంటే హైదరాబాద్ లో కలుస్తారు చంద్రబాబు అనుకున్నారు, కానీ విశా విజయవాడలోని కలిసే అవకాశం ఉంది. ఎందుకంటే చంద్రబాబు ఆ ఢిల్లీ వెళ్ళి అమిత్ షాతో చర్చించి మొత్తం మాట్లాడి రావడం జరిగింది, అంతా కూడా సానుకూలంగానే జరిగిందని సంకేతాలు కూడా రావడం జరిగింది. ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్కి అయితేనే, లేకపోతే చంద్రబాబుకి అయితేనే, బీజేపీ అయితేనే ఏ పార్టీ ఎవరెవరు ఎక్కడెక్కడ పోటీ చేయాలి, ఎవరి బలం ఎక్కడ ఉందనేది ముందు వీళ్ళిద్దరు చర్చించుకు చర్చించుకుని ఆ తర్వాత బీజేపీ ఎక్కడెక్కడ సీట్లు అడుగుతుంది అనేది కూడా చర్చించాల్సిన అవసరం ఉంది. అందులో భాగంగానే ముందు వీళ్ళిద్దరు కూడా చర్చ చర్చ జరిగిన అనంతరం కూడా ఇద్దరు కలిసి మళ్ళీ ఢిల్లీ వెళ్ళి మొత్తం కూడా పొత్తులపై ఒక క్లారిటీ, క్లియర్ క్లారిటీ తెచ్చిన అవకాశం. ఎందుకంటే సమయం లేదు, ఇప్పటికే వైసీపీ కూడా చాలా సార్లు అభ్యర్థులు ప్రకటించేస్తుంది, చాలా స్పీడ్ గా ప్రచారం కూడా ప్రారంభించేస్తుంది. ఇందులో భాగంగా వీళ్ళు కూడా పద్నాలుగో తారీఖు నుంచి మొత్తం అభ్యర్థుల ప్రకటన కూడా సిద్ధం అవుతున్నారు. చంద్రబాబు అయితేనే జనసేన అయితే బీజేపీ కూడా ఒక లిస్ట్ ఇవ్వడం జరిగింది. మాకు ఆరు నుంచి ఏడు పార్లమెంటు కావాలి, ఒక పది లోపు అసెంబ్లీ కావాలి, పలానా చోట పలానా చెప్పడం జరిగింది. అందులో భాగంగానే ఉత్తరాంధ్రలో రెండు మూడు అడగడం జరిగింది, గోదావరి జిల్లాలో, రాయలసీమలో కూడా అన్ని ప్రాంతాల్లో కూడా మొత్తం అడగడం జరిగింది. ఆ లిస్టు కూడా బహిర్గతంగా ప్రచారం జరుగుతుంది. ఈ నేపథ్యంలో టీడీపీ అయితే జనసేన అయితే కూర్చుని ఎవరెవరి బలం ఎక్కడ ఉంది, బీజేపీ బలం ఎక్కడ ఉంది, బీజేపీ గతంలో ఎక్కడ గెలిచింది, ఎక్కడైతే ఉపయోగపడుతుంది అనేది కూడా ఒక అంచనాకు రావాల్సిన అవసరం ఉంది. అందులో భాగంగానే పవన్ కళ్యాణ్, చంద్రబాబు కూడా మరోసారి భేటీ కాబోతున్నారు. పద్నాలుగు కల్లా పద్నాలుగు తర్వాత మొత్తం కూడా ఒక జాబితా, తొలి జాబితా కూడా మొత్తం మూడు పార్టీలు కూడా కలిసి ప్రకటించే అవకాశం ఉంది. ఒకవేళ బీజేపీతో పొత్తు జాతీయమయ్యే అవకాశం ఉంటే బీజేపీతో మళ్ళీ మరోసారి చర్చించిన అనంతరం బీజేపీ లిస్టు ప్రకటించే అవకాశం ఉంది. ప్రస్తుతం అయితే జనసేన లేదా పవన్ కళ్యాణ్ చర్చించిన అనంతరం తొలి జాబితా విడుదల చేసే అవకాశం అవుతుంది. ఇందులో భాగంగానే చర్చలు తపతపాలుగా చర్చలు జరగడం జరుగుతుంది. మరోసారి అమిత్ షాతో చర్చలు జరుగుతుంది. ఇద్దరు కూడా ఢిల్లీ వెళ్ళే అవకాశం ఉంది. ఏదేమైనప్పుడు కూడా ఏపీలో మాత్రం పొత్తుల వ్యవహారం అయితే చాలా చర్చనీయాంశంగా మారింది. ఒక విధంగా వాతావరణం వేడెక్కిందని చెప్పొచ్చు సౌజన్య.
Right, thank you Vasu. విజయవాడకు వస్తున్న పవన్ కళ్యాణ్ టీడీపీ అధినేత చంద్రబాబుతో సమావేశం అవుతున్నారనేది తాజా ప్రచారం. అంటే చంద్రబాబు ఢిల్లీ వెళ్లి బీజేపీ పెద్దలతో సమావేశమైన తర్వాత పవన్ కళ్యాణ్తో జరుగుతున్న తొలి భేటీ ఇదే. బీజేపీ పెద్దలు ఏం చెప్పారో పవన్ కళ్యాణ్కు చంద్రబాబు వెల్లడించే అవకాశం ఉంది. దాంతో టీడీపీ జనసేన కూటమిలోకి బీజేపీ వస్తుందో రాదో క్లారిటీకి రావచ్చని అనుకుంటున్నారు. ఒకవేళ మూడు పార్టీలు కలిస్తే రెండు వేల పద్నాలుగు కాంబినేషన్ రిపీట్ అవుతుందో లేదో అన్న చర్చ కూడా ఉంది. ఈ మొత్తం ఎపిసోడ్లో కీలక అంశం ఏంటంటే చర్చల్లో ఏం జరుగుతుందో, పొత్తులపై పురోగతి ఉందో లేదో బయటకు చెప్పడం లేదు. ఏపీలో పొత్తుల దిశగా చకచక అడుగులు పడుతున్నాయి. చంద్రబాబుతో భేటీ తర్వాత టీడీపీ బీజేపీ శిబిరం నుంచి ఎలాంటి అలికిడి లేదు. కానీ ఢిల్లీలో ఒక కార్యక్రమంలో పాల్గొన్న బీజేపీ అగ్రనేత అమిత్ షా చేసిన ప్రకటనతో వేడి పుట్టింది. ఎన్డీఏలోకి కొత్త మిత్రులు వస్తున్నారని, త్వరలోనే నిర్ణయం ఉంటుందని అమిత్ షా ప్రకటన. చంద్రబాబు, సీఎం జగన్ కలిసి వెళ్లిన తర్వాత అమిత్ షా ఈ ప్రకటన చేయడంలో సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. ఏదో జరుగుతుంది అన్న సందేహాలు కూడా నెలకొన్నాయి. రేటు ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి గణేష్ అందిస్తారు.
రాష్ట్రంలో పొత్తుల అంశాల మీద తీవ్ర చర్చ నడుస్తూ వస్తుంది. ఎందుకంటే ఇటీవల ఢిల్లీ కేంద్రంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు హీటెక్కాయి. ఒక పక్క తెలుగుదేశం పార్టీ అధినేత ఢిల్లీ వెళ్ళడం, మరుసటి రోజు సీఎం జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ వెళ్ళడం, బీజేపీ పెద్దలతో మంతనాలు జరపడం, ఇవన్నీ కూడా పొత్తుల మీద తీవ్ర హాట్ టాపిక్ అయింది. ఎందుకంటే రెండు నెలల్లోనే ఆంధ్రప్రదేశ్ లో ఎన్నికలు జరగబోతున్నాయి. ఇదే క్రమంలో ఈ స్థానికంగా ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి వైసీపీ కావచ్చు, తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీలకు గెలుపు అనేది చాలా ముఖ్యమైనటువంటి అంశం. ఇదే క్రమంలో కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ యొక్క ఆశీస్సులు రెండు పార్టీలు కోరుకుంటున్నటువంటి సందర్భం కనిపిస్తుంది. ఇదే క్రమంలో టీడీపీ జనసేన మైత్రి రెండు వేల పద్నాలుగులో బీజేపీ కూడా కలవడంతో మూడు పార్టీల కలయికతో విజయం సాధించాయి. ఇదే సీన్ రెండు వేల ఇరవై నాలుగులో రిపీట్ చేయాలన్న ఆ ఆశలతో తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఉండడం జరిగింది. ఇదే క్రమంలో బీజేపీ అమిత్ షాతో పాటుగానే జేపీ నడ్డాతో చంద్రబాబు మంతనాలు జరిపినటువంటి క్రమంలో పొత్తులు వికసిస్తున్నాయి, ఖచ్చితంగా ఈ మూడు పార్టీలు కలుస్తాయన్న సంకేతాలు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు, రాజకీయ విశ్లేషకులు చర్చించుకుంటూ ఉన్నారు. నిన్న ఎకనామిక్ టైమ్స్ సమావేశంలో కూడా అమిత్ షా చేసినటువంటి వ్యాఖ్యలకు ఇది మరింత ఆజ్యం పోయడం జరిగింది. మరొకసారి కొత్త మిత్రులు ఎన్డీఏలోకి చేరుతున్నారన్న అంశాలతో అమిత్ షా చేసినటువంటి ప్రకటనతో ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ లో పొత్తులు ఉంటాయన్న సంకేతాలు నడుస్తున్నాయి. దాంతో పాటుగానే రాష్ట్రంలో ఉన్నటువంటి బీజేపీ నేతలు పురంధేశ్వరి కావచ్చు, అదేవిధంగా సోము వీర్రాజు కావచ్చు, వీరెవరు ముఖ్య నేతలు ఎవరు కూడా పొత్తుల మీద స్పందించట్లేదు. కేంద్రం తీసుకున్నటువంటి నిర్ణయాల ప్రకారమే తాను అనుగుణంగా పనిచేసుకుంటూ పోతున్నామని చెప్పి బీజేపీ ముఖ్య నాయకులు చెప్తూ ఉన్నటువంటి సందర్భంలో మరొక వచ్చే వారంలోనే బీజేపీ నుంచి పొత్తుకు సంబంధించి అంశాల మీద కీలక ప్రకటన ఉండేటువంటి అవకాశం కనిపిస్తుంది. రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్య నాయకులతో మాట్లాడి మాట్లాడి ఉంటే ఖచ్చితంగా కొంత సమాచారం లీక్ అయ్యేది. కానీ రాష్ట్ర నాయకత్వానికి కూడా కేంద్ర నాయకత్వం సమాచారం ఇవ్వకపోవడంతోనే కొంత సందిగ్ధత నెలకొంటూ ఉంది. బీజేపీ కూడా చూస్తే వచ్చే ఎన్నికలకు తిరిగి మరొకసారి అధికారంలోకి రావాలని చెప్పి కలలుగంటూ ఉంది, దానికి తగ్గ ప్లాన్ చేసుకుంటూ ఉంది. ఎందుకంటే దేశవ్యాప్తంగా కొన్ని పార్టీలు ఇండియా కూటమిగా ఏర్పడి బీజేపీని ఓడించే లక్ష్యంతో వెళ్తున్నాయి. కానీ నార్త్ లో బీజేపీ బలంగా ఉండడం, దక్షిణ రాష్ట్రాల్లో కొంత వీక్ గా ఉండడంతో ఈ దక్షిణాది రాష్ట్రాల్లో బీజేపీ పార్టీ పొత్తులు పెట్టుకుని గెలిచే దిశగా ఆలోచన చేస్తోంది. ఇదే క్రమంలో కర్ణాటకలో జేడీఎస్, ఆంధ్రప్రదేశ్ లో టీడీపీ, జనసేన, తమిళనాడులో మరొక కొత్త పార్టీతో బీజేపీ పొత్తుల దిశగా అడుగులు వేస్తోంది. ముఖ్యంగా బీజేపీకి అసెంబ్లీ స్థానాల కంటే లోక్సభ స్థానాలు చాలా కీలకమైనటువంటి అంశం. సింగిల్ గా బీజేపీ వెళ్తే లోక్సభ స్థానాల్లో దక్షిణాది రాష్ట్రాల్లో గెలిచేటువంటి అవకాశం లేదు. అందువల్ల స్థానికంగా ఉన్నటువంటి బలమైనటువంటి పార్టీలతో పెట్టు పొత్తు పెట్టుకుంటే ఆ పార్టీలో గెలిచినటువంటి లోక్సభ స్థానాల సంఖ్యతో పాటుగానే తాము ఎక్కడైతే పోటీ చేస్తారో అక్కడ గెలిచేటువంటి సంకేతాలు ఉంటాయి. కాబట్టి బీజేపీకి లోక్సభ స్థానాలు మరింకా పెరిగే అవకాశం ఉంటుంది. అందువల్ల బీజేపీ నాయకత్వం కూడా దక్షిణాది రాష్ట్రాల్లో ఉన్నటువంటి పార్టీల మీద పాయింట్ టీడీపీ జనసేనతో మైత్రిని కొనసాగించేటువంటి యోచన చేస్తున్నట్లుగా సంకేతాలు అందుతున్నాయి. అయితే పవన్ కళ్యాణ్ కూడా ఢిల్లీ పెద్దల నుంచి ఫోన్ కాల్ కోసం ఎదురు చూస్తున్నట్లుగా సమాచారం అందుతోంది. ఇప్పటికే విజయవాడకు చేరుకుంటున్నటువంటి పవన్ కళ్యాణ్ చంద్రబాబుతో మంతనాలు జరిపే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ లో నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు, ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలు ఉన్నాయి. ఇరవై ఐదు పార్లమెంటు స్థానాల్లో ఎన్ని బీజేపీకి ఇవ్వాలి, ఎన్ని టీడీపీ పోటీ చేయాలి, ఎన్ని జనసేనకి ఇవ్వాలి, ఇవన్నీ ఒక రౌండ్ ఫిగర్ అనేది కన్ఫర్మ్ కావాల్సి ఉంటుంది. ఇదే క్రమంలో చంద్రబాబు ఈ అంతర్గత సమావేశాల్లో బీజేపీ అమిత్ షాకు, జేపీ నడ్డాకు కొంత క్లారిటీ ఇచ్చే ఉంటారు. ఆరు నుంచి ఎనిమిది స్థానాల్లో లోక్సభ స్థానాల్లో బీజేపీ ఆశిస్తూ ఉంది. ఎందుకంటే మరొక అంశం ఏంటంటే గతంలో ప్రత్యేక హోదా అనే దాని మీద టీడీపీ బీజేపీ విడిపోయినటువంటి సందర్భం కనిపిస్తుంది. ఒకవేళ పొత్తుతో గెలిస్తే ఆ ప్రత్యేక హోదా అంశాన్ని మళ్ళీ తెర మీదకు తీసుకురాకూడదన్న కొన్ని నిబంధనలు బీజేపీ, తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీకి, అదేవిధంగా ఆర్థిక పరమైనటువంటి ఇష్యూస్ మీద ఒత్తిడి తెచ్చే విధంగా ఉండకూడదు అన్న సంకేతాలతో పొత్తుకి అంగీకరిస్తారన్న సంకేతాలు బలంగా వినిపిస్తున్నాయి.
Right
మొత్తంగా అయితే బీజేపీ, టీడీపీ, జనసేన కలయిక కొంత పనిచే అంటే కలిసేటట్లుగానే కనిపిస్తుంది. అమిత్ షా చేసినటువంటి వ్యాఖ్యలకు త్వరలోనే కొత్త పార్టీలు తమతో కలుస్తాయని చెప్పి అమిత్ షా చేసినటువంటి వ్యాఖ్యలకు ఈ పొత్తు అంశం మీద మరింత క్లారిటీ వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. పవన్ కళ్యాణ్ చంద్రబాబు భేటీ తర్వాత పవన్ కళ్యాణ్ ఒకవేళ ఢిల్లీ వెళ్తే ఢిల్లీలో ముఖ్య నేతలతో మరొకసారి పవన్ కళ్యాణ్ భేటీ అయిన తర్వాత సీట్ల అంశం మీద కొంత క్లారిటీ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎన్నికలకు ఇంకా రెండు నెలల సమయం ఉండడంతో బీజేపీ ఆంధ్రప్రదేశ్ లో కూడా త్వరగా త్వరితగతిగానే తన నిర్ణయాన్ని, అభిప్రాయాన్ని మరొక రానున్నటువంటి వారం పది రోజుల్లో అయితే కొంత క్లారిటీ ఇచ్చేసేటువంటి అవకాశం కనిపిస్తుంది. Soujanya.
right thank you Ganesh. ఏపీలో ఎన్నికలకు ఇంకా ఎంతో సమయం లేదు, రెండు నెలలే టైం ఉంది. అభ్యర్థుల వడపోతలో అధికార పార్టీ వైసీపీ బిజీగా ఉంటే టీడీపీ జనసేన అధినేతలు సీట్ల షేరింగ్ దిశగా పలు దఫాలు చర్చలు జరిపారు. ఎవరెక్కడ పోటీ చేస్తారు, ఎన్ని సీట్లలో పోటీ చేస్తారో ఇంకా వెల్లడించలేదు. అయితే బీజేపీ పాత్ర కీలకంగా మారడంతో అందరి దృష్టి ఢిల్లీపైన పడింది. ఇటీవల చంద్రబాబు ఢిల్లీ వెళ్లి అమిత్ షా, జేపీ నడ్డాలతో సమావేశమయ్యారు. ఆ మీటింగ్ ఇన్పుట్స్ ఏంటో వెల్లడించలేదు. చంద్రబాబు ఢిల్లీ నుంచి రిటర్న్ కాగానే సీఎం జగన్ హస్తినా వెళ్లారు. ప్రధాని మోదీ, కేంద్ర మంత్రి అమిత్ షాతో సమావేశమై వేడి పుట్టించారు. ఇలా చంద్రబాబు, జగన్ బీజేపీ పెద్దలతో ఏం మాట్లాడారో కానీ ప్రచారాలు మాత్రం ఎక్కువయ్యాయి. రేటు ఇదే విషయానికి సంబంధించి మరో సమాచారం మా ప్రతినిధి సాంబశివరావు అందిస్తారు.
ముఖ్యంగా ఏపీ ఎన్నికల్లో ఈ పొత్తుల అంశం అనేది కీలకంగా మారుతా ఉంది. ఎందుకంటే ఇప్పటికే జనసేన, టీడీపీ రెండు పార్టీలు కూడా కలిసి వెళ్తున్నటువంటి అంశాలు మనకి ప్రత్యక్షంగా తెలుసు. అయితే ముఖ్యంగా ఇప్పుడు జనసేన టీడీపీతో పాటు బీజేపీ కలుస్తుంది. ఈ మూడు పార్టీలు కూడా రెండు వేల పద్నాలుగులో ఎట్లయితే ఈ మూడు పార్టీలు కలిసి ఎన్నికల్లో పోటీ చేశారో అదే విధంగా ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో కూడా అదే సీన్ రిపీట్ అయ్యే అవకాశాలు అయితే కనపడతా ఉన్నాయి. ఎందుకంటే గత మూడు రోజుల క్రితమే చంద్రబాబు నాయుడు అమిత్ షాని అదేవిధంగా నడ్డాని కూడా కలవడం జరిగింది. కలిసిన వెంటనే సీఎం జగన్మోహన్ రెడ్డి కూడా హుటాహుటిన అక్కడ చేరుకోవడం జరిగింది. ఎందుకంటే ఎప్పుడైతే చంద్రబాబు అక్కడ బీజేపీ పెద్దల్ని కలిశారో ఇక్కడ ఏపీ రాజకీయాల్లో మాత్రం పూర్తిగా రసవత్తరంగా మారినాయి. అదేవిధంగా హాట్ టాపిక్ గా మారినటువంటి అంశాలు కూడా ఉన్నాయి. అయితే ఈ తరహాలోనే ప్రస్తుతం అయితే ఇవి బీజేపీ టీడీపీ పొత్తు అంశాలకు సంబంధించి ఏపీలో ఉన్నటువంటి బీజేపీ నాయకులు అయితే ఒక్కరు కూడా ఒక్క మాట కూడా మాట్లాడట్లేదు. ఎందుకంటే అధిష్టాన నిర్ణయానికి కట్టుబడి ఉంటామని చెప్తా ఉన్నారు. ఎందుకంటే చంద్రబాబు బీజేపీ పెద్దల్ని కలిసేటప్పుడు ఇక్కడ బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి కూడా అక్కడికి వెళ్ళని పరిస్థితి ఉంది. అయితే పురంధేశ్వరి మాత్రం ఒకటే చెప్తా ఉన్నారు, బీజేపీ అధిష్టానం ఏదైతే నిర్ణయం తీసుకుంటారో ఆ నిర్ణయానికి ఆ కట్టుబడి ఉంటాము, ఖచ్చితంగా ఆ నిర్ణయం తీసుకున్న అధిష్టానం తీసుకున్న నిర్ణయానికే ముందుకు వెళ్తామని చెప్తా ఉన్నారు. అయితే ముఖ్యంగా ఇప్పటి వరకు అయితే ఎక్కడ కూడా ఆ జనసేన టీడీపీ పొత్తులో భాగంగా ఇప్పటి వరకు అయితే సీట్లు ఎక్కడ కూడా ప్రకటించలేదు. అయితే కీలకంగా ఎందుకంటే ఎందుకు ప్రకటించలేదంటే కీలకంగా ఇప్పుడు బీజేపీ మారింది కాబట్టి బీజేపీ ఆ టీడీపీ జనసేన ఈ మూడు పార్టీలు కలిసి వెళ్తున్నటువంటి నేపథ్యంలో ఈ మూడు పార్టీలకు సంబంధించినటువంటి అభ్యర్థులు ఎక్కడైతే బీజేపీకి ఫెచ్చింగ్ గా ఉంటుంది, జనసేనకి ఎక్కడ అనుకూలంగా ఉంటుంది, టీడీపీకి ఎక్కడ అనుకూలంగా ఉంటుంది, దానికి తోడుగా ఇప్పటి వరకు అంటే గత ఐదు సంవత్సరాలుగా కూడా ప్రతి నియోజకవర్గంలో టీడీపీకి సంబంధించినటువంటి అభ్యర్థులు ఉన్నారు, వాళ్ళ ఆశావాహులు ఉన్నారు. అక్కడ ఒకవేళ టికెట్ ఇస్తే వాళ్ళని ఎట్లా బుజ్జగించాలి, ఇటువంటి అంశాలన్నీ కూడా ఉన్నటువంటి నేపథ్యంలో పొత్తు అంటే పొత్తు కీలకంగా పొత్తు ఓకే అయ్యే ముందే ఇవన్నీ కూడా మార్పులు చేర్పులు అనేది చూసుకొని ఎక్కడెక్కడైతే ఆ పోటీ చేయాలి, బీజేపీ ఎక్కడ పోటీ చేయాలి, జనసేన ఎక్కడ పోటీ చేయాలి, అదేవిధంగా టీడీపీ ఎక్కడ పోటీ చేయాలి, అసలు బీజేపీకి ఎన్ని సీట్లు ఇస్తారు, జనసేనకి ఎన్ని సీట్లు ఇస్తారు, ఇవన్నీ కూడా ఒక అంశాలన్నీ కూడా ఒక కొలక్కు వచ్చిన కొలిక్కు వచ్చిన తర్వాత మాత్రం ఈ పొత్తు అంశాన్ని మాత్రం వెల్లడించే అవకాశం కనపడతా ఉంది. ఎందుకంటే ఇప్పటికే బీజేపీ పెద్దలు కూడా కీలక నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తా ఉంది. అందుకు దానికి తోడు పవన్ కళ్యాణ్ చంద్రబాబు కూడా భేటీ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ఆ దీనిపై ఒక కీలక అంశాలు అయితే ఈ రోజు తెలిసే అవకాశం అయితే కనపడతా ఉంది. మరి పద్నాలుగు తర్వాత ఈ పొత్తు అంశాలు ఈ నెల పద్నాలుగు తర్వాత ఈ పొత్తు అంశాలు మాత్రం ఒక పూర్తి క్లారిటీ వచ్చే అవకాశం అయితే కనపడతా ఉంది. మరి ప్రస్తుతం అయితే రెండు వేల పద్నాలుగు లాగా, ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో జనసేన టీడీపీ బీజేపీ మూడు పార్టీలు కలిసి వెళ్ళినప్పుడు అప్పుడు జనసేన మాత్రం ఎక్కడ ఏ ఒక్క స్థానంలో కూడా పోటీ చేయలేదు. అప్పుడు బీజేపీ టీడీపీ రెండు పార్టీలు కలిసే పోటీ చేసే జన జనసేన ప్రత్యక్షంగా సపోర్ట్ మాత్రమే ఇచ్చారు కానీ క్యాండిడేట్లను ఎవరిని కూడా పెట్టలేదు. కాబట్టి ఇప్పుడు అటువంటి పరిస్థితి లేదు. జనసేన కూడా బలపడింది కాబట్టి జనసేన కూడా కనీసం ముప్పై నుంచి నలభై సీట్లు ఆశిస్తా ఉన్నారు. మరి బీజేపీ కూడా కనీసం ఒక పది పన్నెండు సీట్లు ఆశిస్తా ఉన్నారు. కాబట్టి ఇవన్నీ ఒక ఒక ఈ అంశాలన్నీ కూడా అన్ని కీలకంగా చర్చించుకొని ఇవన్నీ ఒక కొలిక్కి వచ్చిన తర్వాత ఒక పొత్తుల అంశాన్ని మాత్రం వెల్లడించే అవకాశం కనపడతా ఉంది. ప్రస్తుతం అయితే ఈ పొత్తుల అంశాలన్నీ కూడా ఈ నెల పద్నాలుగు పద్నాలుగో తారీఖు మాత్రం ఈ పొత్తుపై ఒక క్లారిటీ వచ్చే అవకాశం అయితే కనపడతా ఉంది.
Right, thank you Sambasivarao.